మాల ధరించిన అయ్యప్పలు తప్పకుండా వారి యొక్క కొంతమంది సభ్యులు ఒక 10 మందో, 20 మందో, 50 మందో, 100 మందో సభ్యులు ఏర్పడి ఒక చోట వాళ్ళు ఒక ఆశ్రమంలాగా ఏర్పాటు చేసుకొని అక్కడ పీఠం పెట్టుకొని ఉదయం సాయంకాలం పూజలు చేసుకుంటూ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మీరు అడిగినట్లుగా పేదవారు కానీ లేనివారు కానీ పీఠం పెట్టుకోలేని వారు, అవకాశం లేని వారి పరిస్థితి ఏమిటి అంటే, వారు మాల ఇక్కడ వేసుకున్న రోజు నుంచి ఉదయము సాయంకాలం దేవాలయానికి వచ్చి దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి శరణఘోష చెప్పుకుంటే వారికి ఉదయం సాయంత్రం మేము హారతి ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇక్కడ దేవాలయం తరపున మండల పూజా కార్యక్రమంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో వారికి ఉచితంగా అన్న సంతర్పణ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయటం అవుతుంది. తర్వాత వారు ప్రత్యేకించి ఎక్కడ నిద్రించడానికి అవకాశం లేదు అనుకుంటే వారి యొక్క పూర్తి వివరాలు తీసుకొని మనం దేవాలయంలో వారికి నిద్రించడానికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. దేవాలయం తరపున, కమిటీ వారి తరపున అలాంటి వారికి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం.